ఐగుప్తు దేశంలో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్లుగా నేను జనులకు అద్భుతములను కనబడుతును ఇక ఏడో అధ్యాయము పదిహేను వచ్చిన దేవుని ప్రజలైన ఇస్రాయీలు నాలుగు వందల ముప్పై సంవత్సరంల కాలము ఐగుప్తు దేశమందు బానిసండు దేవుడు మోషే ద్వారా వారి ఐగుప్తు నుండి బయలుదేరచేయటకు ఇష్టపడను తన హృదయమును కఠినపరచుకొనగా వరుసగా అద్భుతములు చేశాను చివరిగా పస్కా పండుగను ఆచరించిన దేవుని ప్రజలు మరియు వారి కుటుంబములు మరణము నుండి తప్పింపబడివి కానీ ఐగుప్తు దేశ దేశస్థులందరూ తమ తొలిచూలు కుమారుని కోల్పోయేది అప్పుడు పరు మోషే అహరోలను పిలిపించాను మీరు మీ ప్రజలను తీసుకుని వెళ్ళుడి అని సెలవిచ్చను ఆయనను వారిని వెంటాడను దేవుడు ఎర్ర సముద్రమును రెండుగా చీల్చను ప్రజలను మన్నాతో పోషించను పగటివేళ మేఘస్తంభము రాత్రివేళ అగ్నిస్తంభము ద్వారా దేవుడు తన ప్రజలను సంరక్షించను ఆయన పరిశోధింపచాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయవాడు మరో అద్భుతము చూడండి అక్కడి నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించను దేవుని బిడ్డ నువ్వు ప్రభు నందు నమ్మిక ఇచ్చిన నాశనము నుండి తప్పించబడదవు మన దేవుడు దోషము గల దేవుడు తన ప్రజలను బట్టి భూనివాసులలో భయమును పుడ్డించువాడు ఇసేలు నీ ఎంత గొప్పది అనే అనుభవంలో ఉండాలని నీవును దేవునికే దీవించబడాలని